నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
దివిశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంకు లిమిటెడ్ multi cooperative urban bank Kadapa నగరంలో శంకర్రావుపురం లైన్ విజన్ డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఉన్న ఎస్ఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో కడప బ్రాంచ్ సభ్యుల మహాసభ నిర్వహించారు. ఈ సమావేశానికి అతిథులుగా విచ్చేసిన బ్రాంచ్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ జేవి నారాయణమూర్తి మాట్లాడుతూ, కడపలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేసిన తేదీ 28 ఆగస్టు 2016 మరియు 2023-24 సంవత్సరపు కడప బ్రాంచ్ పరిపాలన నివేదిక గురించి సభ్యులకు వివరించారు. కడప బ్రాంచ్ మేనేజర్ బి తులసీకుమార్ మాట్లాడుతూ, కడప బ్రాంచ్ వివరాలు: డిపాజిట్లు 7.7 కోట్లలో, రుణాలు 28.32 కోట్లలో, షేర్ ధనం 1.7 కోట్లలో, నిరాధారక ఆస్తులు 1.62% మరియు దివిశాఖపట్నం కోఆపరేటివ్ బ్రాంచ్ సభ్యులు 837 మంది ఉన్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో zonal manager Kalumuru Venkatesu, chairman Chalasani Raghavender Rao, legal adviser M Suresh Kumar, Kadapa సిబ్బంది పాల్గొన్నారు.
నీకేం బరువు అవుతుంది.
పాలకవర్గం కూడా విభేదాలు లేకుండా ఐక్యంగా బ్యాంకు అభివృద్ధి కోసం కృషి చేసేటటువంటి పద్ధతులు, సభ్యులు, సిబ్బంది, పాలకవర్గం ముగ్గురు కలిపి ఐక్యంగా ఈ బ్యాంకుని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఒక ఒరవడిని నేను తీసుకొని రాగలిగాను. ఇప్పుడున్నటువంటి పాలకవర్గం కూడా దాన్ని మరింతగా ముందుకు బలోపేతం చేసుకొని
సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. సభ్యులందరూ కూడా తమ తమ స్థాయిలో మీకు తోచినటువంటి సలహాలు సూచనలు ఇస్తారని కోరుకుంటూ అందరూ కూడా వేదిక మీదకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎక్కువ మందిని, అలాగే సహకార రంగంలో నిపుణులుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా మనం ఇముడ్చుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపు పాలకవర్గం ఈ బ్యాంకుని మరింత పాలకవర్గం చేసేటటువంటి కృషికి మీ అందరి యొక్క మద్దతు కొనసాగించాలని చెప్పని కోరుకుంటూ మీ దగ్గర సెలవు.
దివిశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నిర్వహిస్తున్నటువంటి ఆర్థిక కార్యకలాపాల మీద, మరీ ముఖ్యంగా మన కడప బ్రాంచ్ నిర్వహించబోయేటువంటి కార్యక్రమాల మీద సుదీర్ఘంగా ఉపన్యసించినటువంటి మన డైరెక్టర్ శ్రీ జేవి సత్యనారాయణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సభ్యులందరూ కూడా మరి గడిచిన ఆర్థిక సంవత్సరంలో మనం నిర్వహించినటువంటి కార్యక్రమం.
సరే, మీ అభ్యర్థనని రేపు 23వ తారీఖు జూన్ 23 జరిగేటటువంటి మహాజనసభ ముందు ఉంచుతామండి, అక్కడ ఏదో నిర్ణయం చేస్తామని చెప్పని చెప్పాం. ఈ పద్ధతుల్లో బ్యాంకు మనకి శక్తి ఉన్నంత వరకు ఈ బ్యాంకు అభివృద్ధికి దోహదపడుతూ స్వచ్ఛందంగా బాధ్యతల నుంచి రిలీవ్ అయ్యేటటువంటి ఒక సాంప్రదాయం కూడా మన పాలకవర్గంలో ఉంది. డైరెక్టర్లో కూడా చాలామంది మాకు వయసు అయింది, మమ్మల్ని రిలీవ్ చేయండి, మేము చేయలేకపోతున్నామని చెప్పని అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కరిద్దరు మాత్రమే ఈ 40 సంవత్సరాల కాలంలో పదవిలో ఉంటుండగా మరణించినటువంటి డైరెక్టర్లు ఉన్నారు తప్ప ఎక్కువ మంది డైరెక్టర్లు వాళ్ళు ఎప్పుడైతే అనాసక్తితో ఉన్నారో, కొంచెం కదలడానికి అది ఇబ్బంది అయిందో వెంటనే వాళ్ళే అభ్యర్థించి ఆ బాధ్యత నుంచి రిలీవ్ అయ్యి కొత్త వాళ్ళకి.
పాలెం సంజీవమ్మ గారి ప్రతిపాదనను అంగీకరిస్తున్నాం.
దివిశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ 109 సంవత్సరాలు పూర్తి చేసుకుని కేంద్ర కార్యకలాపాలన్నీ విశాఖపట్నం అర్బన్ బ్యాంక్ రంగంలో దక్షిణ భారతదేశం అగ్రగామిగా నడుస్తున్నది. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ 2023-24 ఆర్థిక సంవత్సరానికి 7,348 కోట్ల ఆర్థిక కార్యక్రమం మైలురాయిని దాటింది. ఈ మైలురాయిని ఇంకా పెంచేటట్టుగా లక్ష్యాలతోటి అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. తులసి కుమార్. నా పేరు B Tulasi Kumar, branch incharge manager, Kadapa.